బల్లికురవ మండలం మా జాతరంతా ఇక్కడే ఉన్నట్టుంది. పలకరించడానికి అన్న కృష్ణబాబు గారి ఆధ్వర్యంలో ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు, తర్వాత ఎక్కువ మాట్లాడుతున్నాను. ఒక్కటి మటుకు గుర్తు పెట్టుకోండి, డాక్టర్ గారు కత్తులు పట్టుకుని ఏదో ఆపరేషన్ చేస్తారనుకుంటారేమో. ఈ ఈ చేత్తో కత్తులు పట్టుకుని ఆపరేషన్ చేస్తా, ఈ చేత్తో పరుగుపాలు పట్టుకొని వ్యవసాయం. ప్రతి ఒక్కళ్ళు ఒకటే గుర్తు పెట్టుకోండి, అద్దంకి నియోజకవర్గానికి అశోక్ కుమార్ గారు కాదు వస్తుంది. ఒక్కసారి మీరందరూ ఒక్కసారి రెండే రెండు గుర్తు పెట్టుకోండి. ఒకటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫేస్ గుర్తు పెట్టుకోండి, రెండు ఫ్యాన్ సింబల్ గుర్తు పెట్టుకోండి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల రెండు తప్ప మనకి ఏమీ కనిపించకూడదు అన్నలారా. డెఫినెట్ గా అతి త్వరలో ఒక మంచి రోజు చూసుకొని అద్దంకి నియోజకవర్గంలోకి ఎంటర్ అవుతాను. ఎంటర్ అయ్యేటప్పుడు కూడా ఈ రోజు ఏ విధంగా అయితే మీ అభిమానాన్ని నా మీద క్లౌడ్ బర్స్ట్ అంటారు, ఈ మధ్య మీరు ఎక్కువ వింటున్నారు కదా, దున్నపోతు ఒక్కసారిగా వర్షం అంతా మీద పడి ఊళ్ళు ఊళ్ళు కొట్టుకుపోతున్నాయి. మనకి మీరందరూ మీద పడితే కొట్టుకుపోవాల్సింది వేరే ఎక్కడో కాదు, అద్దంకి నియోజకవర్గం పోయి తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎంతో అభిమానంతో వచ్చారు, మీ అభిమానాన్ని నిలబెట్టుకుంటాను. డెఫినెట్ గా మీ అందరి అభిమానంతోనే ముందుకెళ్దామండి. గతంలో చిన్న చిన్న తప్పులు జరిగాయి, నాయకుల్ని కార్యకర్తల్ని గుర్తించలేకపోవటము, సరైన అవకాశాలు కల్పించకపోవటంలో చిన్న చిన్న పొరపాట్లు జరిగాయి. ప్రతి ఒక్కటి సరి చేసుకుంటూ పోదామండి. మన కుటుంబంలో ఎన్ని గొడవలున్నా, ఎన్ని వర్గాలున్నా జగన్మోహన్ రెడ్డి గారి మొహం చూసి మనందరం ఒక్కసారి ఏకమైపోదామని కోరుకుంటున్నాను. చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి, నేను తప్పు చేయొచ్చు. మీ ఇంట్లో బిడ్డగా మీ కొడుకు అనుకోండి, మీ తమ్ముడు అనుకోండి, లేదా వయసు రీత్యా ఇంకే పెద్దవాళ్ళైతే అన్నయ్య అనుకోండి, కానీ నేను చేసిన ప్రతి తప్పుని నా మొహం మీద చెప్పగలిగిన రోజే మనం ముందుకెళ్తాం. పక్కన ఉంటాము, ఏదో పొగడ్తలకి పొంగిపోయి ఏదో గిల్లి గిల్లి పొగడతారు.
అలాంటి అన్ని వదిలేయండి. పోలీసులు రానివ్వండి, ప్రభుత్వం రానివ్వండి, ఏదైనా రానివ్వండి, ప్రతి ఒక్క దాన్ని ధైర్యంగా మనం ఏదురుగా ఎదుర్కొంటామో ముందు ముందు రానున్న రోజుల్లో మీకే తెలుస్తుంది. చాలా మంది అనుకుంటారు అమ్మో భయపడతారేమో, పెద్ద పెద్ద బండ్రోతులు ఉన్నాయట్టు ఎలా ఏంటి అని. అన్నిటికీ నిదానంగా నెమ్మదిగా ఏ విధంగా సమాధానం చెబుతారో కాలం మీకే తెలుస్తుంది. ఒక్కటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అద్దంకి నియోజకవర్గాన్ని గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి గెలుపు అక్కడ ప్రసాదించడానికే మనం ఆయనకి గిఫ్ట్గా ఇవ్వడానికి అన్న తరపున మీ అందరి దగ్గరికి నేను వస్తున్నాను. మీ అందరి సహకారంతో అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, మనతో పాటు మన పక్కన ఎవరన్నా కష్టపడుతున్నారు అంటే మనకు చేతనైంది చేద్దామండి. ఇబ్బందులు ఉంటాయి, అలానే ఈ రోజు అతనికి జరిగింది మనకెందుకు లేదు కానీ పక్కకు జరిగామంటే మనకు రేపు మన ఇంట్లో వస్తే వాళ్ళు కూడా అదే అనుకుంటారు. ప్రతి ఒక్కళ్ళం ఈ ఐదేళ్లలో ఒక్కడు ఎప్పుడు పోరాటం చేయలేదు. ఐదేళ్లు బిగించండి, అందరూ ఒక తాటి మీదకి రండి. ఒక్కసారి ఒక్కసారి మన పవర్ ఏంటో చూపిస్తే దద్దరిల్లిపోవాలా. అంతేనా? ఇంత దూరం ప్రయాణించి నన్ను అభినందించడానికి వచ్చినటువంటి ప్రతి నాయకుడికి, కార్యకర్తకి, ప్రతి ఒక్కరికి కూడా నా శిరస్సు వంచి నమస్కారం. డెఫినెట్ గా అద్దంకిలో మళ్ళీ కలుద్దామండి. అందరూ ఒక్కసారి జై జగన్, జై జగన్, జై వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.